కురుక్షేత్రం మొదలవ ముందు పాండవులు, కౌరవులు, వారి మిత్రపక్ష రాజులు అందరూ కలిసి యుద్ధం చేయడానికి ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో సిద్ధమయ్యారు. వారి సైన్యంలో అంతా కలిపి 18 అక్షౌణీలు. ఒక అక్షౌని అంటే 21,870 రథములు, 21,870 ఏనుగులు, 65,610 గుర్రములు. 1,09,350 మంది సైనికులు. వీరంతా కలిసి ఒక అక్షౌని అంటారు. ఇటువంటి అక్షౌణీలు పాండవుల పక్షాన 7, కౌరవుల పక్షాన 11 నిలిచి ఉన్నాయి. మరి ఇన్ని లక్షల మంది యుద్ధం చేయాలంటే విశాలమైన భూమి కావాలి కదా. దాని కొరకు ఈ కురుభూమిని ఎన్నుకున్నారు. అప్పటి వరకు హోమ ధూమములతోనూ, వేద ఘోషలతోనూ, పర్ణకుటీరములతోనూ శోభిల్లిన కురుభూమి యుద్ధఘోషలతో, ఆయుధ విన్యాసాలతో, అస్త్రశస్త్ర ప్రయోగాలతో, సైనికుల అరుపులతో కురుక్షేత్రంగా మారిపోయింది. ధూమముతోనూ, వేదఘోషలతోనూ, వర్ణకుటీరములతోనూ శోభిల్లిన కురుభూమి యుద్ధ ఘోషలతో, ఆయుధ విన్యాసాలతో, అస్త్రశస్త్ర ప్రయోగాలతో, సైనికుల అరుపులతో కురుక్షేత్రంగా మారిపోయింది. ఒక అక్షౌని అంటే లెక్కాచారం ప్రకారము ఇంతమంది, ఇన్ని ఏనుగులు, ఇన్ని గుర్రాలు, ఇంతమంది సైనికులు, ఇన్ని రథాలు అని చెప్పి సున్నా కనిపెట్టని కాలంలోనే మన భారతదేశం ఒక సంఖ్యను కలిగి ఉంది. ప్రతి దాంట్లోనూ.